ఈ సి- ఈ సినిమా కోసం చాలా మందిని పుల్ ఆఫ్ చేశారు, లైక్ ప్రభాస్ కానీ, శ- శరత్ కుమార్ గారు కానీ, వీళ్ళందరూ చాలా మందిని పుల్ ఆఫ్ చేశారు.
శివబాలాజీ గారు.
అంటే ఇంతమందిలో why not Rajinikanth? నాన్నగారి మీద ఉన్న అభిమానంతో అయినా ఆయన యాక్ట్ చేసి ఉండేవారేమో కదా.
సి, నేను ప్రభాస్ని పెట్టినప్పుడు ఒకటి, ప్రభాస్ ఒక నటుడుగా నేను కథ రాసుకున్నాను. రెండోది, అతని స్టార్డమ్కి కూడా నేను న్యాయం చేయాలి, ఒక నటుడుగానే కాదు. ఎందుకంటే ఆయన స్టార్డమ్కి కానీ నేను కానీ రా కరెక్ట్గా కానీ చూపించకపోతే, అది సాటిస్ఫై చేయకపోతే కోట్లాది మంది ఫ్యాన్స్ ఇబ్బంది పడతారు. వాళ్ళు ఇబ్బంది పడారంటే సినిమాకి ఇబ్బంది అవుతుంది. సో ఆయన స్టార్డమ్ను ఆలోచించుకొని, అలాగే అక్షయ్ కుమార్ గారి స్టార్డమ్ను ఆలోచించుకొని, మహానటుడు మోహన్ లాల్ గారి స్టార్డమ్ను ఆలోచించుకొని, అలాగే శరత్ కుమార్ గారి స్టేచర్, నాన్నగారి స్టేచర్, ఆ ఆ స్టేచర్ని ఆలోచించుకుని వాళ్ళకి తగ్గట్టు రాసుకోవాల్సి నట్ ఆ క్యారెక్టర్ రాసుకుంటూనే వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి, because they come with a baggage. Rajinikanth గారికి రాసే క్యారెక్టర్ నాకు అమల్లా దీంట్లో. ఆయనకని ఒక ట్రాక్ రాసున్నానంటే అది న్యా కన్నప్ప కథకి న్యాయం చేసి ఉండదు. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఆయనతో మాట్లాడుతూనే వచ్చాను నేను. నేను ఈరోజు పేరు పేరున ఇండస్ట్రీలో నాకు ఇన్ని సంవత్సరాలు ఫోన్ చేయని వాళ్ళందరూ మెసేజ్లు, ఫోన్ కాల్స్ చేసి ధైర్యంగా ఉండు, బ్రహ్మాండంగా ఉంటుంది సినిమా అని వాళ్ళు ధైర్యం చెప్తున్నారు. Because industry వరకు తెలుసు what kind of risk I'm taking అని, what kind of risk father has taken అని. అండ్ వెంకటేష్ గారి దగ్గర నుంచి, అల్లు అరవింద్ గారి దగ్గర నుంచి, ఏ- పేరు పేరున నా మిత్రులు, నా నా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ కూడా they have texted me, they have called me, వాళ్ళందరూ they have encouraged me. You know I'm I'm just hoping and praying వీళ్ళందరూ గుడ్ విషెస్ రేపు ఫలిస్తుందని.
విష్ణు గారు, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద చాలా పెద్ద స్టాండ్ తీసుకుని ఉన్నారు. నిన్న కాక మొన్న తమిళనాడు మురుగన్ ఫెస్టివల్ కూడా వెళ్ళొచ్చారు. ఈ కన్నప్ప పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు చూపిస్తున్నారు?
ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే ఆయన టైం తీసుకొని ఆయన అడిగి, ఆయన ఎప్పుడు చూపిస్తారు, నేనే పర్సనల్గా చూపిస్తాను.
శివబాలాజీ గారు పక్కనే ఉన్నారు కదా, అత్యంత సన్నిహితులు.
అయితే ఆయన్ని రాయబారానికి పంపిస్తా. సి, మనకి తెలిసిన పవన్ కళ్యాణ్ గారు వేరే. ఈరోజు he's got an entire state responsibility on him. So ఆయన టైం తీసుకొని గ్యారంటీ ఆయనకి చూపించాలి. Because as an actor నాకు ఆయన సీనియర్. ఆయన అప్రిసియేషన్ కూడా వస్తుందా రాదా అని నేను ఐల్ బీ యాంగ్జైటీగా వెయిట్ చేయాలి.
ఆల్ the best అండి.
Thank you.
శివల శివబాలాజీ గారు.
విష్ణు గారు.